మార్కాపురం నియోజకవర్గం తర్లుబాడు మండలంలో ఎంపీడీఓ కార్యాలయంలో చక్రపాణి ప్రసాద్ అనే ఒక ఎంపీడీఓ ఒక మహిళ మీద పైశాచికంగా ప్రవర్తిస్తూ ఇక్కడున్న సాటి మహిళా ఉద్యోగస్తులను కూడా వేధిస్తున్నాడని ఒక ఆరోపణ వచ్చింది. ఆ ఆరోపణ తాలూకు వివరాలు, అసలు ఆ సంఘటన జరిగినటువంటి స్థలానికి వెళ్ళి ఆఫీస్లోనే ఆ మహిళతోటే మాట్లాడి అక్కడ అట్మాస్ఫియర్ ఉందా, అసలు ఆ వాతావరణం ఉందా లేదా, లేకపోతే అతని మీద కావాలని చెప్పేసి ఉద్దేశపూర్వకంగా ఇలాంటి వదంతులు కల్పిస్తున్నారనేది ప్రత్యక్షంగా నిజం మీడియా అక్కడికి వెళ్ళి మాట్లాడేటువంటి ప్రయత్నం చేస్తుంది. చెప్పండి అమ్మా, మీ పేరు, అసలు ఏం జరిగింది, మీ మీద దాడికి ఎందుకు ప్రయత్నం చేశాడు?
సార్ నా పేరు ప్రవళిక సార్.
ప్రవళిక.
తర్లుబాడు మండలంలో అటెండర్ సార్, ఎంసీసీ అటెండరు ఎన్ఆర్జీలో సార్. పది సంవత్సరాల నుంచి చేస్తున్నాం సార్ ఇక్కడే.
ఓకే
సోమవారం ఈ నెల ఇరవై ఒకటిన వీసీ జరుగుతుంది సార్, కలెక్టర్ గారితో వీడియో కాన్ఫరెన్స్.
ఓకే.
కరెంటు పోయింది సార్ ఐదున్నరకి సార్. ఇంకా we current వస్తుందో రాదో సార్, వెళ్ళిపోదాం మనం ఇంకా.
అంటే సాయంత్రం ఐదు గంటలకా?
సాయంత్రం ఐదున్నరకి సార్, సోమవారం ఇరవై ఒకటి సార్, ఇరవై ఒకటి సార్.
సోమవారం సాయంత్రం ఐదు గంటలకు.
వీసీ అయిపోయింది సార్, కరెంటు పోయింది కదా, ఇంకా వస్తుందో రాదో సార్, మనం ఇంటికి వెళ్ళిపోదాం, మా సార్ వాళ్ళందరూ వెళ్తున్నారు సార్ అన్నా సార్.
ఓకే.
సరే అమ్మ, అక్కడ ఉన్నాయి water bottle, table, diary, spades అన్నీ బెల్లు ఇక్కడికి తీసుకురమ్మన్నారు సార్. సార్ వచ్చేసారు. ఇంకా చ చక్రపాణి ప్రసాద్
ఏం పేరు ఆయన పేరు? ఎంపీడీఓ గారు చక్రపాణి ప్రసాద్ గారు. ఓకే.
సరేనని తీసుకొస్తున్నా సార్. నేను డైరీ ఆ బెల్లు తెచ్చేటప్పుడు ఇక్కడ ఉన్నప్పుడు అమ్మ నీకు నేను రెండు వేలు జీతం పెంచాను కదా అన్నారు సార్. నాకు మూడు వేలే ఇస్తున్నారు సార్. ఇక వీళ్ళకి అటెండర్ లేదని సార్, మాకు కొంచెం పని చేయండి అమ్మ, మీకు ఇంత ఇస్తామన్నారు సార్. వాళ్ళకి వచ్చే వరకనే సార్ చేస్తున్నాం సార్ మేము ఐదు సంవత్సరాల నుంచి.
ఓకే.
చాలా సంతోషం సార్. పిల్లలు నాకు ముగ్గురు ఆడపిల్లలు కాబట్టి సార్, వాళ్ళకి ఏదో సహాయం చేస్తున్నందుకు మంచిదే సార్ అని thank you sir అని సంతోషంగా చెప్పాను సార్. నీకు ఇంకా మూడు వేలు ఇస్తానమ్మా, ఏం చేస్తా అంటే నాకు వద్దు సార్, మేము అలాంటి వాళ్ళం కాదు సార్, తప్పు సార్, ఇక్కడ పట్టుకుంటానని అడిగారు సార్. ఆ ఎద పైన
నీ నీ చెస్ట్ పైన పట్టుకుంటానని బ్రెస్ట్ పైన అడిగారా?
అడిగారు. వద్దు సార్, తప్పు సార్, మేము అలాంటి వాళ్ళం కాదు సార్ అని చెప్పాను సార్.
పట్టుకొని ఇస్తే మూడు వేలు జీతం పెంచుతాను అన్నాడు.
నాకు వద్దు సార్ అని చెప్పి నేను వాటర్ తీసుకొస్తున్నా సార్. వెళ్ళి ఈ వాటర్ వద్దమ్మా, వేస్ట్ పాడేసి మంచిగా తీసుకురమ్మంటే నేను మళ్ళీ ఫ్రెష్గా తీసుకొస్తున్నప్పుడు చెయ్యి ఇట్లా బాటిల్ నేను ఇలా ఇచ్చాను సార్. ఇలా పట్టుకున్నా, నా చేయి పట్టుకున్నా, బాటిల్ పట్టుకోవాలా. ఆ టైంలో ఇది కొంచెం దెబ్బ తగిలింది సార్. ఆయన అక్కడ నా మీదకి రావటానికి ఇంకా దూకుతున్నారు సార్.
ఓకే. ఇక్కడ ఇక్కడ ఇచ్చారా మీరు బాటిల్?
ఇక్కడే సార్, నేను ఇక్కడ ఉండి ఇట్లా ఇచ్చాను సార్.
ఆయన ఆ సీట్లో ఉన్నారు.
ఆయన ఆ సీట్లో ఉన్నారు సార్.
ఓకే.
చేయి పట్టుకున్నప్పుడు వద్దు సార్, వదలండి సార్, తప్పు సార్, అలాంటి కాదు సార్, వద్దు సార్ అని పెద్ద గరిచి నేను ఇది ఇట్లా కొట్టుకున్నాను సార్.
దీనికి తగిలింది మీ చెయ్యి.
దీనికి తగిలింది సార్. నేను ఇంకా వెళ్ళిపోయాను సార్. ఇంకా భయం వేసి ఇంకా నేను టెన్షన్, ఫుల్ టెన్షన్ సార్, నాకు వణుకొచ్చేసింది, బాడీ అంతా షివరింగ్ అయిపోయి.
ఓకే.
నేను ఇంకా మంగళవారం రాలేదు సార్. మంగళవారం రాకుండా బుధవారం వచ్చాను సార్. మళ్ళీ ఈవినింగ్ వచ్చి నా పనులు సెలవు పెట్టేశాను సార్.
మంగళవారం రోజు సెలవు పెట్టారు మీరు.
ఇంకా నాకు భయం వేసింది సార్, వణుకు వచ్చేసింది, నా పిల్లల పరి ఏమ్మా ఏం ఆ క్షణం నా మీద పడితే ఎట్లా అని ఆలోచనతో సార్ నేను మంగళవారం రాలేదు సార్.
ఓకే.
మళ్ళీ ఇరవై మూడున బుధవారం నేను ఆఫీస్కి వచ్చి నా పనులు నేను చేసుకుంటూ అన్నీ జ జరుగుతున్నాయి sir. Evening time sir, same evening time అమ్మ ఆఫీస్లో ఎవరైనా ఉన్నారా లేదా అని నన్ను అడిగారు సార్ సారు. సార్ అందరూ వెళ్ళిపోతున్నాం సార్, మనం కూడా వెళ్ళిపోదాం రండి సార్, తాళాలు వేసేస్తాను మళ్ళీ ఇచ్చా వెళ్ళిపోదాం రండి సార్, ఎవరు లేరు సార్ అని మేము బయట మాట్లాడుకుంటున్నాం సార్. నేను అన్నయ్య, రమతుల్లా అన్నయ్య, ఉదయం అందరం మేమందరం సార్ వాళ్ళు అందరం సార్, మన ఈ వాడి సార్తో సార్. అమ్మ ఇంక అందరం వెళ్ళిపోతున్నారు రండి వెళ్ళిపోదామని సార్కి వచ్చి చెప్తే వాష్రూమ్ కడుగుదురా అమ్మ లోపల, ఇది బాగాలేదు ఇక్కడ అది ఉంది ఇది ఉందంటే సార్ నేను ఉదయమే క్లీన్ చేశాను సార్ అన్నీ.
లోపల.
లేదమ్మా ఇక్కడ ఇది బాగాలేదంటే రేపు కడుగుతా సార్ అని చెప్పాను సార్. లేదమ్మా బాగాలేదు ఇప్పటికే వాష్రూమ్ పోతా సార్. ఆయన అక్కడికి వచ్చాడు. నే సేమ్ సార్, నేను ఇక్కడ ఉండి సార్ నేను గడగను సార్ అని ఇంకా వెనక్కి వస్తున్నాను సార్ ఇట్లా.
ఎక్కడికి? అదే ప్లేస్? మీరు అక్కడ ఉన్నారా?
నేను గడగను సార్ అని వస్తుంటే నా చెయ్యి ఇలా పట్టుకున్నారు సార్ ఇంట్లో.
ఆయన అటువైపు ఉన్నాడు.
నేను వద్దు సార్ అని ఇలా అనుకొని ఇంకా పెద్ద కేకలేసి వెళ్ళిపోయాను సార్ బయటికి. ఇంకా
ఓకే. తర్వాత కంప్లైంట్ ఇచ్చారా మీరు?
సార్ వాళ్ళకి ఇంకా గురువారం ఉదయాన్నే వచ్చి సార్ వాళ్ళకి అందరూ చెప్పాను సార్, స్టాఫ్ అందరికీ, సార్ ఇలా జరిగింది సార్, సోమవారం జరిగినా నేను ఎవ్వరూ చెప్పలేదు సార్ ఇట్లా.
ఇక్కడ స్టాఫ్ అందరూ చెప్పారా?
మరి సరే సార్కి చెప్తే అర్థం చేసుకుంటాడని అనుకుంటే సార్ మళ్ళీ ఎమ్మటే రెండోసారి ఇలా చేశాడు సార్. ఇంకా నేను తట్టుకోలేను సార్, నాకు భయం వేస్తుంది, నాకు ఏం జరిగితే నా పిల్లల పరిస్థితి అట్లా సార్ అని సార్ వాళ్ళకి సార్ అందరికీ చెప్పాను సార్, స్టాఫ్ మొత్తానికి. నీ ఇష్టం అమ్మ, నువ్వేం చేస్తావో మీకు మేము తోడు.
మీరు అరిసినప్పుడు ఎవరన్నా వచ్చారు ఇక్కడికి?
అన్నయ్య ఉన్నాడు సార్ బయట, రమ్తుల్ల అన్నయ్య ఈయన ఉదయాన్న మాట్లాడుకుంటున్నారు సార్, Attender sir.
ఆయన ఏం చేస్తుంటారు అక్కడ?
అన్నయ్య ఏమో కంప్యూటర్ వర్క్ సార్.
ఓకే. వాళ్ళు వచ్చారా అక్కడికి?
అన్నయ్య వచ్చాడు సార్. ఏందమ్మా ఏం జరిగిందంటే అన్న ఇట్లా ఏడుస్తూ నేను చెప్తే ఏం సార్ అని అన్నయ్య అడిగితే బ్యాగ్ కార్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోయాడు సార్.
వెళ్ళిపోయాడు.
ఎమ్మటే ఇంకా ఒక్క నిమిషం కూడా ఏం సార్ అమ్మాయి ఇట్లా ఏడుస్తుంది ఏమైంది సార్, అమ్మాయి కేకేసింది అని లోపల ఆయన వెళ్ళిపోయాడు సార్.
మీరు మీరు ఏం కోరుకుంటున్నారమ్మా ఇప్పుడు ప్రభుత్వం నుంచి? ఏం కోరుకుంటున్నారు?
ఆయన సస్పెండ్ చేయాల్సిందే సార్, నాకు న్యాయం జరగాల్సిందే.
ఓకే.
ఇలాంటిది ఏ ఆడపిల్లకి జరగకూడదు, ఏ ఆఫీస్లో జరగకూడదు సార్. ఇంకా
ఓకే.
చట్టపరంగా ఆయనకి శిక్ష పడాలి.
చట్టపరంగా ఆయనకు శిక్ష పడాల్సిందే సార్. నాకు న్యాయం చేయండి సార్. ఇలాంటిది ఏ ఆఫీస్లో ఏ ఆడపి కూతురికి జరగకూడదు సార్, ఏ మహిళకు కూడా. ఇంకా.
ఓకే. చక్రపాణి ప్రసాద్ అనే ఎంపీడీఓ, ఇది ఆయన కార్యాలయము. ఆ బిడ్డ ఏం చెప్పింది, ఆ మహిళ ఏం చెప్పింది అనేది మీరు విన్నారు. అసలు ఇక్కడ సిచ్యువేషన్ మీకు నేను నిజం మీడియా ద్వారా చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను చూడండి. ఇవి అతనికి మరుగుదొడ్లుగా వాడుకుంటున్నాడు. మరుగుదొడ్లుగా వాడుకుంటున్న చోట వీడికి మంచం ఎందుకు? మంచము, దుప్పట్లు, దిండు ఏర్పాటు చేసుకొని పక్కనే వాష్రూమ్ పక్కనే పడక గది ఏర్పాటు చేసుకున్నాడు. అంటే ఇతను డ్యూటీ చేయడానికి వస్తున్నాడా, లేకపోతే ఇక్కడ వ్యభిచారాలు చేయడానికి ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఈ ఆఫీసులో పనిచేస్తున్నారో ఆఫీసులో పనిచేసేటువంటి మహిళల్ని ఇక్కడ లొంగ తీసుకొని లొంగ తీసుకున్నటువంటి మహిళలతోటి ఇక్కడ పడుకోవడానికి వస్తున్నాడు అనేది నిజం మీడియా ద్వారా మీరు క్లారిటీగా చూడొచ్చు. అసలు ఇంత దారుణమైనటువంటి సెటప్పు, ఈ విధానము ఇంకెక్కడ ఉండదు. నేను చాలా ఆఫీసులు తిరిగాను, ఎక్కడ ఏ ఆఫీసులో కూడా స్వయంగా ఆఫీసులోనే పడక గదులు ఏర్పాటు చేసుకొని ఈ పడక గదులు ఇట్లా ఇతను పనిచేసినటువంటి ఎన్ని ఆఫీసుల్లో ఏ విధంగా ఏర్పాటు చేసుకున్నాడో, ఈ పడక గదుల్లో ఈ మంచాల మీద ఎంతమంది స్త్రీలని లేకపోతే ఎంతమంది అభాగ్యురాలు యొక్క జీవితాలని బుగ్గిపాలు చేశాడు అనేది ఇక ప్రభుత్వమే నిర్ణయించాలి. అసలు ఇంత దరిద్రమైనటువంటి వ్యవస్థ ఇక్కడ చూడండి. ఇదిగో ఇక్కడ చూస్తే ఇది ఆఫీసున వీడు జాగిరినా, ఇది అగ్గిపెట్లు, వీడు తాగే సిగరెట్లు, ఇంకా మందు బాటిల్స్ కూడా ఉంటే బాగుండేది. మందు బాటిల్స్, ఒక ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు, ఆ సెట్ ఆఫ్ మల్లెపూలు, ఇది శోభనం గదిలాగా అలంకరించుకుంటే పోయేదేమో. ఇంత పనికి మారిన ఇంత నీచమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి ఈ వ్యక్తిని ఇప్పటి వరకు సంఘటన జరిగి సరిగ్గా పది రోజులు అవుతుంది. పది రోజుల తర్వాత కూడా సంబంధిత అధికారులు కానీ పోలీస్ శాఖ వారు కానీ, పోలీస్ శాఖ వారు ఇప్పటివరకు అరెస్టు చేయాలి. సంబంధిత అధికారులు ఆయన్ని ఇంకా ఈ మీనమేషాలు లెక్కటం ఏంటి? అతన్ని సర్వీస్ నుంచి రిమూవ్ చేయాలి. రిమూవ్ చేయకోకుండా మీరు ఎందుకు అతన్ని కాపాడుతున్నారో, లేకపోతే అసలు చేస్తున్నటువంటి కార్యక్రమాలు మీకు తెలియలేదా? మా నిజం మీడియా చూపిస్తుంది చూడండి, క్లియర్ కట్గా ఉన్నది ఉన్నట్టుగా అతను ఏమేం చేస్తున్నాడు, ఎలాంటి కార్యక్రమాలు ఇక్కడ చేస్తున్నాడు, ప్రభుత్వం ఇస్తున్నటువంటి జీతాలు తీసుకుంటూ, ప్రజలు కష్టపడి కట్టినటువంటి పన్నుల్లో నుంచి వచ్చినటువంటి జీతాలు తీసుకుంటూ, ఆ జీతాలు ఎవరైతే ఆఫీసులో పనిచేస్తున్నారో ఆ మహిళలకి నీకు రెండు వేలు పెంచుతాను, మూడు వేలు పెంచుతాను, ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి జీతాలు పెంచుతాను, ఆ జీతాలు తీసుకొని నా పడక గదిలోకి రండి అని చెప్పేసి అతను మాట్లాడుతుంటే అలాంటి వ్యక్తిని ఇంకా ఎందుకు అధికారులు కాపాడుతున్నారు? అధికారులు ఎందుకు సర్వీస్ నుంచి రిమూవ్ చేయట్లేదు? గతంలో కూడా గతంలో పనిచేసినటువంటి ఆఫీసులో కూడా ఇలాంటి సంఘటనలు అతను చేశాడని చెప్పేసి గతంలో పనిచేసిన దగ్గర కూడా చెప్తున్నారు. మరి అలాంటప్పుడు ఇంకా చర్యలు తీసుకోకుండా, ఇంకా రిమూవ్ చేయకుండా, సస్పెన్షన్ కూడా కాదు నేను అంటది, సస్పెన్షన్ కూడా కాదు, ఇలాంటి దుర్మార్గుడికి వెంటనే సర్వీస్ నుంచి రిమూవ్ చేయడంతో పాటు అతను రిటైర్మెంట్ తర్వాత వచ్చేటువంటి ఏవైతే అవకాశాలు ఉంటాయో అవి ఏవి రాకుండా చేయాలి. అదే సందర్భంలో పోలీస్ శాఖ వారికి కూడా, ఎస్ఐ గారికి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎస్ఐ గారు వెంటనే స్పందించకపోతే దీని మీద డిఎస్పీ గారిని, అదేవిధంగా ఎస్పీ గారిని కూడా కలుస్తాము. ఇమీడియట్గా అతను అరెస్ట్ చేసి రిమాండ్ పెట్టాలి. ఏవో కళ్ళబుల్లి కబుర్లు చెప్పి స్టేషన్ బెయిలబుల్ సెక్షన్స్ వేసి అలా అరెస్ట్ చేసి ఇలా వదిలేయడం కాదు. సంఘటన జరిగి వారం జరుగుతుంటే వారం రోజులు కూడా ఏమాయన ఏమైనా విదేశాలు పారిపోయాడా, విదేశాల్లో ఏమైనా తలదాచుకున్నాడా, విదేశాల్లో దాక్కున్నాడా, ఇప్పటి వరకు ఎందుకు అరెస్టు చేయలేదో పోలీస్ శాఖకు సంబంధించి ఎస్ఐ గారు కానీ, సంబంధిత డిఎస్పీ గారు కానీ, డిఎస్పీ గారి దృష్టికి వెళితే నూటికి నూరు శాతం దీని మీద సమాధానం చెప్పవలసినటువంటి అవసరం ఉంది. అతనిని ఇమీడియట్గా ఇప్పటికైనా అరెస్ట్ చేయాలని, అరెస్టు చేయడంతో పాటు ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్న ఎంఆర్పిఎస్ నాయకులు కానీ, దళిత సంఘాలకు సంబంధించినటువంటి నాయకులు అందరూ కూడా ఆ మహిళను తీసుకొని సీఎం గారు దర్శి రాబోతున్నారని తెలుస్తుంది. సీఎం గారిని కలిసేటువంటి ప్రయత్నం చేయండి. ఇంత అమానుమైనటువంటి సంఘటనలు అసలు ఈ ప్రభుత్వ కార్యాలయాల్లాగున్నాయా? అరే పడక గది ఏర్పాటు చేసుకున్నాడు, సిగరెట్లు తాగుతున్నటువంటి ఆనవాళ్ళు అక్కడ ఉన్నాయి. అంత దరిద్రంగా ఆయన ఆఫీసును మార్చేసుకొని సొంత అడ్డగా ఇక్కడ సీఎం గారి ఫోటో ఉంది, ఉప ముఖ్యమంత్రి గారి ఫోటో ఉంది, అటు చూస్తే సాయిబాబా గారి ఫోటో ఉంది, అంబేద్కర్ గారి ఫోటో ఉంది. ఇంతమంది గొప్ప వ్యక్తుల ఫోటోలు పెట్టుకున్న ఈ ప్రభుత్వ కార్యాలయాల్లో రూపాయి రూపాయి కూడబెట్టుకొని వ్యాపారాలు చేసుకొని, ఉద్యోగాలు చేసుకొని, కూలీనాలు చేసుకొని కట్టినటువంటి ట్యాక్సులతో వీళ్ళకి జీతాలు ఇచ్చి ప్రజలకు సేవ చేయండి అని చెప్తే ఇక్కడ పనిచేసే స్వీపర్లతోటి చిన్న చిన్న ఉద్యోగాలు కుటుంబాన్ని పోషించుకోవడానికి చేసే చిన్న చిన్న ఆయా పోస్టులు, స్వీపర్ పోస్టులు చేసేటువంటి ఆ మహిళల పట్ల ఇలాంటి ప్రవర్తన ప్రవర్తిస్తున్నటువంటి వ్యక్తుల మీద నూటికి నూరు శాతం కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని, చర్యలు తీసుకునేంత వరకు అది పోలీస్ శాఖకు సంబంధించినటువంటి అధికారులైనా లేదు ఇతను పనిచేస్తున్నటువంటి డిపార్ట్మెంట్కు సంబంధించినటువంటి అధికారులైనా సరే మా నిజం మీడియా వెంటాడుతుంది.